పోస్టర్ న్యూ లుక్ చాలా బాగుంది. లైక్ యానిమల్ అండ్ అర్జున్ రెడ్డి రెండు కలిపి కొడితే మిక్సీలో వేస్తే మన ప్రభాస్ గారు అని చెప్పేసి అనిపిస్తుంది. నిజం చెప్తున్నా, చాలా బాగున్నారు ఆయన. ఆ లుక్ కానీ, ఆ స్వాగ్ కానీ, ఆ స్టైల్ కానీ చాలా బాగా అనిపించింది. ఎస్, హీరోయిన్ కూడా సెకండ్ హీరోయిన్ తీసుకొచ్చారు కదా యానిమల్ మూవీలో. ఆ అమ్మాయి అసలు నిజంగా సూపర్, చాలా బాగుంటుంది క్యూట్ గా.
బ్రో ఫోన్ కొంచెం ఇంకా తీసుకోవా?
పాపము ఆ సినిమాలో అలా పెట్టడం నాకు నచ్చలేదు నెగిటివ్ రోల్లో. ఈ సినిమాలో పాజిటివ్ రోల్లో పెట్టుంటారని నేను ఆశిస్తున్నాను. సో ఎస్, ఇంకా యా అయితే మనకి మారుతి గారు టిఫిన్ పెడుతుంటే స- సందీప్ వంగారెడ్డి గారు ఫుల్ మీల్స్ పెట్టబోతున్నారండి ప్రభాస్ గారి మూవీతో. నిజం చెప్తున్నాను.
ప్రభాస్ గారిని ఫస్ట్ టైం పోలీస్ రోల్ లో చూడబోతున్నారు కదా, ఎలా అనిపించింది? స్క్రీన్ పైన ఎలా కనిపించబోతున్నారు అనుకోవచ్చు?
యా యా ఎస్ ఎస్ అంటే పోలీస్ రోల్లో చూడబోతున్నాం కానీ ఇంకా లుక్ అయితే రిలీజ్ చేయలేదు కదా పోలీస్ది. సో నేనైతే వెయిటింగ్ అనమాట దానికోసం. నేను చెప్పంటే పోలీస్ పోలీస్ లుక్లో కంటే కూడా ఇప్పుడు రిలీజ్ చేసిన పోస్టర్లు మాత్రం అదిరిపోయారండి, మామూలుగా లేరు. ఈ లుక్ ఎక్స్పెక్ట్ చేయలేము మేము ప్రభాస్ గారి నుంచి, ఈ లుక్ ఎక్స్పెక్ట్ చేయలేదు.
ప్రభాస్ గారి దగ్గర నుంచి కొంచెం రొమాంటిక్ గా ఎలా అనిపిస్తుంది? అన్కంఫర్టబుల్
అన్నీ ఉంటాయండి, అన్నీ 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 ఉంటాయి. మామూలుగా రాజాసాబ్లోనే మొత్తం మిక్స్ చేశారు, కొత్తగా చూపించారు. ఇంకా సందీప్ వంగారెడ్డి గారు అంటే మాస్ ఓవర్ మాస్ ఆ లెవెల్లో చూపించబోతున్నారు అనమాట.
అంటే ఒళ్ళంతా గాయాలతో ఉన్నాడుగా ప్రభాస్ గారు, మరి ఏ రేంజ్ లో జరిగి ఉంటాయి యుద్ధం అనుకోవచ్చు?
రచ్చ రచ్చ అండి. యుద్ధం యుద్ధం వారండి, పెద్ద వారే జరుగుంటది. బాహుబలి కంటే త్రిబుల్ టైమ్స్ టెన్ టైమ్స్ ఎక్కువ జరుగుంటది వారు ఖచ్చితంగా అక్కడ. సో ఆ లెవెల్లో ఉన్నాయన్నమాట గాయాలు. కానీ అవన్నీ కూడా అవతల కొట్టిన గాయాలని నేను అనుకుంటున్నానండి. ప్రభాస్ గారు అవతల కొట్టినారు.
పన్నెండింటికి ఆయన పన్నెండింటికి ఆ, ఆయన పోస్ట్ని రిలీజ్ చేయటం, happy new year twenty twenty six అని పెట్టడం, తర్వాత ప్రభాస్ లుక్స్ అవన్నీ.
నిజంగా ప్రభాస్ ఫ్యాన్ యా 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 ఆ, నిజంగా ప్రభాస్ ఫ్యాన్స్ అందరికి కూడా ఇది హ్యాపీ న్యూ ఇయర్, నిజంగానే మంచి హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. ఎందుకంటే చాలా హ్యాపీ అయ్యారనమాట ఈ యొక్క విషయంతోనే. సో ఇంకా అడగండి, క్వశ్చన్ అడగాలి
ఆ సందీప్ రెడ్డి వంగ
బ్రో
ఖచ్చితంగా అండి. మామూలుగా యా, ఖచ్చితంగా పడ ఖచ్చితంగా పడుతుంది అండి. సందీప్ వంగారెడ్డి గారికి ఇది ఒక బ్లాక్ బస్టర్ హిట్ కాదు, ఇంకా దానికంటే ఎక్కువ ఏముంటే ఆ
మేడం సారీ,
టూ మచ్ రొమాంటిక్ రోల్ లో
ఓట్స్ అన్ని దీనికే చెందుతాయి.
చూడలేదు
చూడబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఏంటండి
మీరు, చూడలేదు నేను, అబ్బాయి అనుకున్నా.
టూ పాయింట్ ఓ అండి ప్రభాస్ గారి ఇది మనకి. వన్ పాయింట్ ఓ వచ్చేసి రాజాసాబు, టూ పాయింట్ ఓ వచ్చేసి spirit అనమాట.
స్మైలీ కొంచెం ఇక్కడ
సందీప్ వంగారెడ్డి అనగానే ఆయన ఫిలిమ్స్ అంటేనే.
ఫోన్ కొంచెం వెనక తీసుకో, వెనక తీసుకో.